నువ్వు ఎంత మందితో పడుకోమంటే అంతమందితో పడుకోవడానికి నేను రెడీగా లేను.
తలాక్ ఇచ్చినప్పుడు చేసుకోవాలి. నేను తలాక్ ఇచ్చినప్పుడు నికా పక్కా చేసుకోవాలి.
నాకొద్దు,
నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా
నేను చేసుకోను, నేను చేసుకోను.
సరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చేసుకోవాలి.
సంవత్సరానికి ఒకటి దగ్గర పడుకో అంటే నేను పడుకోలేను.
చెల్లికి మీ అమ్మకి అంతే ఎంతమంది మొగుళ్ళు ఉన్నారా అంటున్నా.
అరే చెల్లి, అది కాదు మేడం, అది కాదు మేడం, మీకు చెప్పింది అర్థం చేసుకుంటలే.
ఏం అర్థం చేసుకోవట్లేదు? వాళ్ళందరికీ ఉందా చెప్పు, చూపిస్తావా నువ్వు?
ఇప్పుడు ఆమె తలాక్ అది కాదు మేడం.
ఒకరు కాకుండా ఒకరు సంవత్సరానికి ఒకరు ఎలా భరించాలి మేడం నేను?
రూల్స్ ప్రకారం చెప్పడం ఏంటంటే తలాక్ ఇచ్చినామనుకో తప్పు చెప్పే అవసరం ఉండదు. కానీ తలాక్ ఇయ్యక ముందుకే
ఇది అర్థం పర్థం లేని వ్యవహారం లాగా ఉంది కానీ.
చెప్పుకోవాలి మేడం. ఇదంతా
అరే ఏంది, నేను కొడుకు పక్కన పడుకోవాలా? నిన్న మొన్నటిదాకా తండ్రితో ఉండి ఇప్పుడు కొడుకు పక్కన పడుకోవాలా అన్న ఒక ఫీలింగ్ వస్తుందా? మళ్ళాడుతున్నారా నాతోని మీరు అందరూ?
ఫస్టే తెలుసుకోవాలి, అది ఫస్టే తెలుసుకోవాలి.
నాకు ఇష్టం లేదు ఇప్పుడు, నాకొద్దు, నాకొద్దు మేడం.
అట్లా ఉండదు. అట్లా
నేను చచ్చిపోమన్నా చచ్చిపోతాను కానీ ఇలాంటి సంసారం నేను చెయ్యను మేడం.
హాయ్, హలో, నమస్తే, నేను మీ Prema. Welcome to our show. ఏ మతమైనా ఏ ఆచారమైనా ఇబ్బంది పడకూడదని చెప్తుంది. ఆ ఆచారాల వల్ల ఒక అమ్మాయి ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బంది ఏంటో ఈ అమ్మాయి మాటల వల్లనే తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం. తను నా భర్త అండి.
ఓకే,
సంవత్సరం క్రితం నన్ను నికా పక్కా చేసుకున్నాడు.
నికా అంటే ఏంటమ్మా?
పెళ్ళి మేడం.
ఓకే,
పెళ్లి చేసుకొని ఇప్పుడు తలాక్ ఇచ్చాడు, విడాకులు.
తలాకా అంటే? ఓకే
తలాక్ ఇచ్చి వాళ్ళ నాన్నని పెళ్లి చేసుకోమన్నాడు.
ఓకే
పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ నాన్నతో సంవత్సరం ఉన్నా నేను.
ఓకే
సంవత్సరం తర్వాత వాళ్ళ నాన్న నాకు తలాక్ ఇచ్చాడు. తలాక్ అంటే విడాకులు.
ఓకే.
విడాకులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ చిన్న కొడుకుకి మళ్ళీ నాకు నికా పక్కా చేశారు. ఇలా నేను ఎంతమందితో నేను సంసారం చేయాలండి? నాకు ఓపిక నశించిందండి. మీరే న్యాయం చెప్పాలని ఇక్కడి వరకు వచ్చాను
ఏం మాట్లాడుతున్నావు సలీం?
మా దాంట్లో నడుస్తుంది, మాలాగానే ఉంటుంది. మా దాంట్లో
ఏం నడుస్తుంది? ముందు మీ నాన్నకి చేసావు, తర్వాత మళ్ళీ మీ తమ్ముడికి చేస్తావా?
తలాక్ నికా అనేది ఇలానే ఉంటుంది మేడం. మా దాంట్లో అట్లాంటివి ఏం తప్పులు లేవు మేడం.
ఏ ఆచారంలోనైనా ఒకే భర్త ఒకే భార్య.
మా దాంట్లో ఉన్నాయి మేడం, అట్లాంటివి ఏం లేదు.
ఎక్కడ ముగ్గురిని పెళ్లి చేసుకోమనుందా? ఇంకా అంటే ఎంతమంది నేను చేసేస్తాంటావా?
ఉన్నది మా దాంట్లో అట్లా ఉంది. మేము తప్పు చెప్పి మాట్లాడలేము కదా మేడం.
మేడం. మా దాంట్లో భర్త విడాకులు ఇచ్చిన తర్వాత వాళ్ళ నాన్నకిచ్చి నికా పక్కా చేయడం అనేది ఉంది. కానీ తర్వాత తన తమ్ముడికి ఇచ్చి నికా పక్కా చేయడం అనేది లేదు.
ఓ, వాళ్ళ తమ్ముడికి.
అవును మేడం,
అవును మేడం అంటావు. మీ తండ్రికి చేస్తావు, నీ తమ్ముడికి చేస్తావు, ఇంకా దారిన ఎంతమందిని కైనా చేసేస్తుంటావా నువ్వు?
ఉంది, మా దాంట్లో ఉంది కాబట్టి మేడం. దాంట్లో
మీ దాంట్లో ఏముంది?
నువ్వు ఎంతమందికైనా చేసుకో, కానీ నేను భరించేంత
ఉన్నది, మా దాంట్లో ఉన్నది.
మీ దాంట్లో ఏముంది అంటున్నా.
ఓపిక నాకు లేదు.
తలాక్ ఇచ్చేది ఉన్నది, నీకా పక్క చేసుకున్నది ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి మేడం.
అది ఒక్కళ్ళతోనే కదా, ఎంతమందికి చేస్తావు?
ఒక్కరితో చేసుకోవచ్చు మేడం మా దాంట్లో.
నువ్వు చేసుకోవచ్చు, కానీ నా వల్ల కాదు. నువ్వు ఎంతమందితో పడుకోమంటే అంతమందితో పడుకోవడానికి నేను రెడీగా లేను.
ఉండాలి.
నేను లేను, భరించలేను మేడం.
మేము
నాకు న్యాయం చేయండి. నాకు వాడు వద్దు,
తలాక్ ఇచ్చినప్పుడు చేసుకోవాలి. నేను తలాక్ ఇచ్చినప్పుడు నీకా పక్కా చేసుకోవాలి, నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా
నాకు వద్దు, నేను చేసుకోను, నేను చేసుకోను.
సరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చేసుకోవాలి. కరెక్టే మాట్లాడుతున్నాను, కరెక్టే మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడుతున్నావు? ఒక్క పెళ్ళే ఉంటుంది. నీ తండ్రికి చేసావు, మళ్ళీ నీ తమ్ముడికి చేస్తానంటున్నావు, మళ్ళీ ఇంకొకటికి చేస్తావా రేపు?
నా దాంట్లో ఉంటే అని చెప్పాను కదా మేడం.
అంటే ఎంతమందికి చేస్తావు?
మా దాంట్లో ఉంటే అంటే చెప్తున్నా కదా మేడం.
నీ దాంట్లో ఏముంది? ఎక్కడుంది చూపించు.
మీ దాంట్లో ఏమో మాకు తెలియదు, మీకు తెలియదు, మా విషయం మీకు తెలియదు, మా విషయాలు మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను.
ఏం తెలీదు? మా విషయాలు నీకు తెలిసేది ఏముంది? ఒక్కడే భర్త ఉంటాడు, ఒక్కడే భార్య ఉంటుంది.
లేదు, మా దాంట్లో తలాక్ ఇవ్వచ్చు, నీకు మళ్ళా వేరే చేయొచ్చు, దానికి ఏం లేదు.
నువ్వు తలాకిచ్చుకో, నీకా పక్కా చేసుకో, కానీ నాకు భరించేంత ఓపిక నాకు లేదు.
భరించాలి.
నేను భరించను, నాకు వద్దు మేడం.
తలాక్ ఇచ్చినాం కదా, నీకా చేసుకోవాలి, నీకా పక్కా చేసుకోవాలి.
ఈ నికా పక్కా చేసుకోవడము, తలాక్ ఇవ్వడము నాకు లేదు.
ఆ అమ్మాయి వద్దన్నప్పుడు నువ్వు వినాలండి.
నేను భరించలేను,
సలీం గారు, ఆ అమ్మాయి వద్దంటుంది, నువ్వు వినాలి.
మేము వినం.
నువ్వు వినకపోతే నీకు తగిన చేస్తే జరగాల్సి వచ్చింది. మరి ఏం కాదేంటి?
ఏం కాదు, ఏమి కాదు, ఏం కాదు మేడం.
నేను తట్టుకోలేను మేడం. సంవత్సరానికి ఒకటి దగ్గర పడుకో అంటే నేను పడుకోలేను, నా వల్ల కాదు.
ఏమయ్యా, నీ చెల్లికి కూడా ఇంతే జరుగుతుందా? నీ చెల్లికి, మీ అమ్మకి అంతే ఇంతమంది మొగుళ్ళు ఉన్నారా అంటున్నా.
అరే చెల్లికి అది కాదు మేడం, అది కాదు మేడం, మీకు చెప్పింది అర్థం చేసుకుంటలే.
ఏం అర్థం చేసుకోవట్లే?
ఇప్పుడు ఆమె తలాక్ అది కాదు మేడం.
వాళ్ళందరికీ ఉందా చెప్పు, చూపిస్తావా నువ్వు? వాళ్ళందరికీ ఉందా?
ఇప్పుడు మేము తలాక్ ఇచ్చినామా లేదా మీకు తెలుసా? తలాక్ అంటే ఉండు మేడం, తలాక్ అంటే తెలుసా మీకు?
నీకా ఎంతమందికి ఉంది మీ దానిలో
నేను చెప్తాను వినండి.
చెప్పు.
తలాక్ అంటే విడాకులు ఇచ్చేసినట్టే. ఆ విడాకులు మళ్ళీ మేము ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళని బయట చేసుకున్నది లేదు రూల్స్. మళ్ళీ మేము చెప్పిందే చేసుకోవాలి, ఇష్టం కాదు చేసుకోవాలి, రూల్స్ అంతే.
ఆ అమ్మాయికి ఇష్టం లేదంటుంది. ఎక్కడ రూల్స్ ఇవి? ఎక్కడ రూల్స్?
నేను చేసుకోను మేడం, నా వల్ల
అమ్మాయి చేసుకోనంటుంది, నువ్వు
అట్లా
కాదు.
వినాలంతే.
చేసుకోకపోతే నీకు ఆ పక్క స్టార్టింగ్ చేసుకోవద్దు.
నువ్వు చెప్పి చేసుకున్నావా ఆ విషయం?
స్టార్టింగ్ ఫస్ట్ తెలుసు, ఆమె కూడా తెలుసు, తెలుసు మేడం, ఆమె కూడా తెలుసు మేడం, అన్ని తెలియక చేసుకోలేదు నీకు ఆ పక్క ఆమె కూడా తెలుసు.
నువ్వు చెప్పి చేసుకున్నావా? మా నాన్నకు చేసుకోవాలి, మా తమ్ముడికి చేసుకోవాలి, లేదా వాడి తమ్ముడికి చేసుకోవాలి. ఏ ఫాతిమా నీకు తెలుసు అంటుంది.
తెలుసు మేడం, కానీ ఇప్పుడు ఈ బాధల్ని భరించాలంటే నా వల్ల అయితలేదు మేడం. ఒకరు కాకుండా ఒకరు, సంవత్సరానికి ఒకరు ఎలా భరించాలి మేడం నేను?
నా వల్ల కాదు మేడం, ఇలాంటి సంసారం నేను చెయ్యను.
చేయాలి సంసారం.
ఏం చేయాలి?
అది సంసారం అనరు, వ్యభిచారం అంటారు, తెలుసా?
తెలియదు.
తెలుసు కాబట్టి ఇక్కడ వరకు వచ్చాను న్యాయం కోసం.
ఏం తెలుసు, ఏం న్యాయం ఉంది?
సంవత్సరానికి ఒకరి దగ్గర నా దగ్గర పడుకోబెడుతున్నాడు మేడం, నాకు న్యాయం చేయండి అని వచ్చాను నేను.
మనం కరెక్ట్ ఉండాలి కదా, ఒకరి దగ్గర కరెక్ట్ ఉండాలి కదా. నువ్వు ఒకరి దగ్గర కరెక్ట్
కరెక్ట్గా లేకపోతే
నువ్వు ఒక్కరి దగ్గర ఎక్కడ ఉంచావు?
లేదే.
నీ తండ్రి దగ్గర ఉంచావా?
అవును మేడం,
నీ తమ్ముడి దగ్గర ఉంచావా?
ఉంచావా?
కరెక్ట్.
ఇంకెక్కడ ఉంచావు నువ్వు?
అదే స్టార్టింగ్ నుంచే.
నీ దగ్గర ఉండమను ఉంటుంది.
అవును మేడం,
ఎంతమంది దగ్గర పడుకోబెడతావు?
అదే మేడం, ఒక్కరి దగ్గర కరెక్ట్ ఉండాలి ఒక్కరి దగ్గరనే. అప్పుడు ఒకే చోట నడుచుకుంటుంది.
నువ్వు ఉంచుతున్నావా నన్ను?
అంటే ముగ్గురు దగ్గర నువ్వు ఉంచుతా, మాది అది ఒక్కరి దగ్గరే ఉన్నట్టు కరెక్ట్ అంటావా?
అదే అట్లా కాదు మేడం, స్టార్టింగే కరెక్టే, తలాక్ తీసుకోక ముందుకే ఉండాలి కరెక్ట్గా అని చెప్పేది నేను విషయం.
మరేమంటున్నావు?
తలాక్ ఎందుకు వస్తుంది? ఏదో తప్పు జరుగుతుంది కాబట్టి వస్తుంది కాబట్టి తలాక్ ఇచ్చి మళ్ళీ ఈ రూల్స్ ఇలాగ పోవాలి అంతే.
ఏమ్మా ఫాతిమా, ఏ తప్పు చేశాను?
నేనేం తప్పు చేయలే మేడం,
మరి ఎందుకు ఆయన చెప్తున్నాడు?
ఏ తప్పు చేయలేదు నేను, ఏ తప్పు చేయలేదు. సంవత్సరానికి ఆయననే పెళ్లి చేసుకున్న సంవత్సరం తర్వాత తలాకిచ్చాడు. మా నాన్నని చేసుకో అన్నాడు. తర్వాత వాళ్ళ నాన్నకిచ్చి పెళ్లి చేశాడు. తర్వాత ఇప్పుడేమో వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడికి నిక్క పక్క చేశాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా ఒక సంవత్సరం వాడుకుంటాడు, వాడు కూడా నాకు తలాకిస్తాడు.
చేసుకో. ఎందుకు ఇస్తున్నారు అది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇస్తుంది తలాకు
నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చావు?
మేడం? అది
నువ్వు తలాక్ ఎందుకు ఇచ్చావు? ఆ అమ్మాయి ఏమైనా తప్పు చేస్తుంటే నువ్వు చూసావా?
ఉంటాయి మేడం కొన్ని విషయాలలో వస్తుంది.
నువ్వు చూసావా? మరి అది చెప్పు.
అది ఏం చెప్తాం, ఏం చెప్తాం, ఏం చెప్పేది లేదు అక్కడ.
నువ్వు చెప్పు ముందు. ఇప్పుడు ఏం చేసింది అమ్మాయి? ఏం చేస్తే ఇచ్చావు నువ్వు తలాకు చెప్పు.
తలాక్ ఇచ్చిన మాట అయిపోయింది, ఇక చెప్పేది ఏం లేదు అక్కడ.
అవును, నువ్వు తప్పు చేస్తేనే కదా ఇవ్వాలి తలాకు.
చెప్పే చేసేపడితేనే ఇచ్చేసినామంటే తప్పు చెప్పకూడదు అంతేది.
ఎందుకు ఇచ్చావు?
తలాక్ ఇచ్చినామంటే తప్పు చెప్పాలని అవసరం లేదు కదా.
అరే ఏం తప్పు చేశాను చెప్పు, ఎందుకు ఇచ్చావు నాకు?
తలాక్ ఇచ్చినట్టు అయిపోయింది, తప్పు చెప్పేది ఏం లేదు ఇక.
అంత నీ ఇష్టమేనా మేడం?
అది
నాకంటూ ఏం ఉండదా మేడం? నేను ఒక ఆడదాన్ని, సంవత్సరానికి ఒకరి దగ్గర పడుకోమంటే నేను ఎట్లా పడుకుంటాను మేడం?
నీకంటూ ఉండదనే నీ తప్పు చూపించమంటున్నా నేను. నువ్వు తలాక్ ఇచ్చుకో, నేను కాదనను. నువ్వు తలాక్ ఇచ్చుకో, నేను కాదనను. నీ తప్పు ఏదో చూపిమని కదా నేను అడుగుతున్నాను.
నా తప్పు ఏం లేదు మేడం.
మరి చూపించి నువ్వు నీ తండ్రికి చెయ్యి.
మేడం మీరు
ఆ తర్వాత నీ తండ్రి దగ్గర ఇంకేదైనా తప్పు చేస్తే నీ తమ్ముడికి చెయ్యి.
రూల్స్ ప్రకారం చెప్పడం ఏంటంటే, తలాక్ ఇచ్చినామనుకో తప్పు చెప్పే అవసరం ఉండదు కదా. తలాక్ ఇయ్యక ముందుకే
ఇది అర్థం పర్థం లేని వ్యవహారం లాగా ఉంది కానీ
చెప్పుకోవాలి మేడం ఇదంతా
మేడం ఎందుకు ఇచ్చాడో, ఎందుకు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడో చెప్తాను మేడం మీకు.
రూల్స్.
చెప్పండి.
ఈయన కూడా డబ్బు లేదు, వాళ్ళ నాన్న కాడ కొంచెం డబ్బు ఆశించిండు, ఇచ్చాడు. వాళ్ళ నాన్న అడిగిండని. ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గర లేదు, వాళ్ళ తమ్ముడి దగ్గర ఉంది, అక్కడ ఇస్తుండు.
మళ్ళీ అక్కడ ఇస్తుండ్రు.
ఎక్కడ డబ్బు ఇస్తే అక్కడికి నన్ను పంపిస్తాడు.
నీకు నీతి అనేది లేదా?
నన్ను
నీ మనిషి పుట్టక పుట్టినావా లేకపోతే
రేపు వాళ్ళ తమ్ముడు
మనిషి పుట్టుకనే పుట్టిన మేడం, మనిషి పుట్టుక కరెక్టే నేను
ఏ పుట్టక పుట్టినావు నువ్వు? నువ్వు నీతి నిజాయితీ అనేది లేదు నీకు.
డబ్బులు లేకపోతే పెళ్ళాన్ని
ఉన్నది.
డబ్బు కోసం పెళ్ళి ఏదైంది అంటావు, గడ్డి
అమ్ముకుంటారా మేడం?
అరే గడ్డి సమక్ష కాదు మేడం.
అయింది అంటావు.
డబ్బు కోసమే నన్ను అమ్ముకుంటున్నాడు మేడం. సంవత్సరానికి ఒకరికి అమ్ముకుంటున్నాడు నన్ను.
ఇంకేం మాట్లాడతావు సలీం?
ఏం మాట్లాడాలి చెప్పండి మేడం, మీరే చెప్పండి. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి చెప్పండి, చెప్పండి మేడం, ఏం మాట్లాడాలి చెప్పండి.
నువ్వు డబ్బు కోసం ఇంకేదైనా చేస్తావు
నేను అంగట్ల సరుకుని కాదు నీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవడానికి.
అంటే అది నువ్వు ఒప్పేసుకుంటున్నావు అంటావు. నువ్వు ఒప్పేసుకుంటున్నావు, నీ తప్పు నువ్వు ఒప్పేసుకుంటున్నావు అంతేనా?
ఏం తప్పు?
డబ్బు కోసం ఏదైనా చేస్తావని.
అవును మేడం, చెప్పినా ఇప్పుడైతే చేసుకోవాలి. తలాకు ఇచ్చేసిన నీకా పక్కా చేసుకోమని తమ్ముడు, మా తమ్ముడు.
మీ ఇష్టం వచ్చినట్టు తలాకిచ్చి మీ ఇష్టం వచ్చినట్టు నికా పక్క చేసుకోవడానికి నేనేమన్నా బొమ్మనా?